పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ తల్లి శ్రీ సభ ఈనాడు లూర్దుమాత మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. 11వ తారీఖు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క గొప్ప పండుగను చేసుకుంటూ ఉన్నాం. దీన్నే ఆంగ్లంలో అవర్ లేడీ ఆఫ్ లూర్డ్స్ అని పిలుస్తారు. క్రీస్తు శకం 1858లో కన్యమేరీ మాత ఫ్రాన్స్ దేశంలోని లూతేస్ పట్టణ దాపులో ఒక కొండ గుహలో బేద పిల్లయగు బెర్నదత్తకు గారికి దర్శనమైనారు. ఫిబ్రవరి 11 నుండి జూలై 16 వరకు ఈ లేప్రాయపు అమ్మాయి ఆ తల్లి తెల్లని వస్త్రాలు ధరించి 18 సార్లు ప్రత్యక్షం కాగా కన్నులారా చూసింది. మేరీమాత ఆమెతో, పాపాత్ముల కొరకు ప్రార్థించు, ఈ చోట ఒక దేవాలయం కట్టబడాలి అని తెలుపుగా బెర్నదత్త మీరెవరు అని అమాయకంగా ప్రశ్నించింది. అందుకు ఆ తల్లి, నేను జన్మ పాపం లేక జన్మించిన రాణిని అని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రదేశం లూర్దుమాత పుణ్యక్షేత్రంగా అలరారుతుంది. తండోపతండాలుగా భక్తులు తరలివస్తూ ఉన్నారు. ప్రార్థించుట, స్వస్థతలు పొందుట, నూతన విశ్వాసము సంతరించుకుంటా జరుగుతూ ఉన్నాయి. మరి యొక్క గొప్ప పండుగ గురించి మనం ధ్యానిస్తూ ఉండగా తల్లి మనకు ఇచ్చే సందేశం ఏమిటి అంటే, దేవుని ప్రేమ సకల మానవాళికి రక్షణ సందేశం, అవసరాల్లో ఉన్న వారిని ఆదుకోవడం, అడగకపోయినా నేను ఉన్నానన్న ధైర్యాన్ని, కష్టాల్లో ఉన్న వారికి తోడుగా ఉండటం, బాధల్లో ఉన్న వారికి ఓదార్పునివ్వటం, నిరుత్సాహంలో ఉన్న వారిలో ఉత్సాహాన్ని నింపడం, పీడితులకు విమోచన కలుగ చేయటం, పేదలకు సువార్తను బోధించటం, పాపాత్ముల మారు మనసుకై రక్షణ ప్రకటించడం యేసుక్రీస్తు సువార్త చర్యలో మనం ప్రత్యక్షంగా చూస్తాం. యేసు ప్రభు తల్లిగా ఆ తల్లి మన అందరి తల్లిగా గుర్తింపబడుతూ అనేక మేలులను మనకు దయచేస్తున్నారనుటలో సందేహం లేదు. యేసు ప్రభుని ఈ లోకానికి అందించిన మరియ తల్లిలో కూడా యేసు గుణాలే చూడవచ్చు. విశ్వశ్రీ సభలో మరియమ్మకు గొప్ప గౌరవాన్ని ఇస్తాం. ఆమె జీవిత ఆదర్శనీయం. ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని దేవుని చిత్తాన్ని అంగీకరించిన తల్లిగా మనం ఆమెను గౌరవిస్తూ ఉన్నాం. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన తల్లిగా ఆమెను అనుసరిస్తూ ఉన్నాం. ప్రభు పలికిన పలుకులు నెరవేరునని విశ్వసించిన తల్లిగా ప్రకటిస్తూ ఉన్నాం.
దేవుడు ఆమెకిచ్చిన ఈ గౌరవాన్ని పరిశుద్ధ గ్రంథంలో గొప్పగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుడు ఇంతగా విశిష్టమైన గౌరవాన్ని ఇవ్వడంలోని అంతరార్థాన్ని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపడానికి దేవుడే స్వయంగా మరియను ఎన్నుకున్నాడు. ఆమె పవిత్రమూర్తిగా సృష్టించాడు. ఇది దేవుని ప్రత్యేక వరం, కృపావరం, దేవుని ఎన్నిక, మానవుల రక్షణకై దేవుని పిలుపు. మరియమ్మ ఈ కృపావరానికి యోగ్యురాలైంది. ఈ ఎన్నికను స్వీకరించింది. దేవుని పిలుపునకు విధేయించింది. క్రీస్తు శకం 1858లో కన్యమేరీ మాత ఫ్రాన్స్ దేశంలోని లూర్దుస్ పట్టణ దాపులోని ఒక కొండ గుహలో పేద పిల్లయగు బెర్నదత్త సోబీరను గారికి దర్శనమైనారు. ఫిబ్రవరి 11 నుండి జూలై 16 వరకు ఈ లేబ్రాయపు అమ్మాయికి ఆ తల్లి తెల్లని వస్త్రాలు ధరించి 18 సంవత్సరాలు సార్లు ప్రత్యక్షం కాగా కన్నులారా చూసింది. మేరీమాత ఆమెతో, పాపాత్ముల కొరకు ప్రార్థించు, ఈ చోట ఒక దేవాలయం కట్టబడాలి అని తెలుపుగా బెర్నదత్త మీరెవరు అని అమాయకంగా ప్రశ్నించింది. అందుకు ఆ తల్లి, నేను జన్మ పాపం లేక జన్మించిన రాణిని అని చెప్పారు. ఇప్పుడు ఆ ప్రదేశం లూర్దుమాత పుణ్యక్షేత్రంగా అలరారుతుంది. తండోపతండాలుగా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. ప్రార్థించుట, స్వస్థతలు పొందుట, నూతన విశ్వాసం సంతరించుకొనుట జరుగుతూ ఉన్నాయి. కనుకనే దేవుడు ఆమెను ఈ లోకంలోనే కాదు పరలోకంలో కూడా గొప్ప స్థానాన్ని ఇచ్చారు. ఆమెను దేవుడే మనకు మధ్యవర్తిగా ఇచ్చారు. ఎల్లప్పుడూ మన కొరకు ప్రార్థించున్నది, ముఖ్యంగా పాపాత్ముల కొరకు ప్రార్థిస్తూ ఉన్నది. ఇది దేవుడే ఆమెకిచ్చిన గొప్ప బాధ్యత. మన రక్షణ కొరకు ఆమెతో పాటు నడుస్తున్నది. మరియ తల్లిని లేని క్రైస్తవ కుటుంబం అనాథ కుటుంబమే. ఏ కుటుంబం అయితే మరియ తల్లిని తమ తల్లిగా స్వీకరిస్తారో ఆ కుటుంబం ఆ తల్లి మనకిచ్చిన రక్షకుడు యేసుక్రీస్తుని స్వీకరిస్తారు. యేసు ఉన్న చోట ఆ తల్లి ఉంటుంది. ఆమె ఉన్న కుటుంబం కుటుంబంగా మారుతూ ఉంది. మన కుటుంబాలు ఉన్నప్పుడు ఆమెతో పాటు మనం యేసుతో ఉంటాం. ఈ గొప్ప భాగ్యానికి మనం అర్హులమేనా? ఈరోజు మనం పరిశుద్ధ లూర్దుమాత మహోత్సవాన్ని కొనియాడుచు ఉన్నాం. క్రీస్తు శకం 1858వ సంవత్సరంలో ఫిబ్రవరి 11వ తేదీన మొట్టమొదటిసారి బెర్నదత్తకు అనే బాలికకు మరియమ్మ దర్శనమిచ్చింది. ఆ తర్వాత జూలై 16 వరకు 18 సార్లు దర్శనాలు ఇచ్చింది.
ఈ దర్శనాల ద్వారా పాపాత్ములు మారు మనసుకై ప్రార్థించమని మరియమ్మ బాలికను కోరింది. పాపపు జీవితంలో జీవిస్తున్న వారికి తన కుమారుని రక్షణ అత్యవసరమని, నశించు ఆత్మల రక్షణకై ప్రార్థించమని అర్థించింది. అంతేకాకుండా ఈ దర్శనాల ద్వారా దేవుని కరుణను ప్రకటించింది. ఆమె దర్శనమిచ్చిన ప్రాంతంలో అద్భుతమైన నీటి ప్రవాహం కనిపించింది. అనేక మంది ఆమె దర్శన ప్రాంతంను దర్శించి ఆధ్యాత్మిక తృప్తిని పొందుతారు. దేవుని సందేశాన్ని మరియ ద్వారా తెలుసుకుని దేవునికి ప్రియమైన బిడ్డలుగా జీవించటానికి ప్రయత్నించాలని కథోలిక స్త్రీ సభ బోధిస్తూ ఉంది. మరియ తల్లి దర్శనం పొందిన బెర్నదత్తమ్మ ఎంతో వినయంతో, మీరెవరు, మీ పేరేమి అని అడిగింది. మరియమ్మ కూడా అంతే వినయంతో జన్మ పాప రహితోద్భవిని అని సమాధానమిచ్చింది. ఈ సందేశం ప్రపంచమంతటా ప్రకటించబడింది. అదే దేవుడు ఆమెకు ఈ భాగ్యాన్ని అందించాడని నమ్ముచున్నాం, విశ్వాసంతో ప్రకటిస్తూ ఉన్నాం. 10వ భక్తినాథ పాపు గారు మరియ తల్లిని జన్మ పాప రహితోద్భవిగా అధికారికంగా ప్రకటించాడు. 1907 నుండి శ్రీ సభ అంతటా మరియ తల్లిని లూర్దుమాతగా గౌరవిస్తూ ఉన్నాం. పశ్చాత్తాపడండి, యేసును నమ్మండి. లూర్దు నగరంలో మరియ తల్లి దర్శనాల సారాంశం ఇదే. పాపపు లోకానికి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువే రక్షణ మార్గమని ప్రకటించింది. మానవులందరూ పశ్చాత్తాపం అవసరాన్ని తెలుసుకోవాలి. పాపులకై పశ్చాత్తాపడి యేసుని స్వీకరించినట్లయితే మనకు రక్షణ లభిస్తుంది. ప్రభువు మనకు అనుగ్రహించిన ఈ జీవితం ఎల్లప్పుడూ ఆయన చిత్తం ప్రకారమే జీవించటానికి ప్రయత్నించాలి. ఇదే మన ఆత్మకు రక్షణగా ఉంటుంది. ఆయన చెప్పినట్లు చెయ్యండి. మరియ తల్లి ఈ లోక జీవితంలో యేసుతో పాటు నడుస్తూ బలహీనులమైన మనందరికీ ఆమె కుమారుడైన యేసు చెప్పినట్లు చేయండి, పాప పరిహార మార్గమును చూపింది. కానాపల్లిలోని వివాహంలో శ్రేష్టమైన ద్రాక్షారసమును ఆమె మధ్యవర్తిత్వం ద్వారానే లభించింది. అతి శ్రేష్టమైన క్రైస్తవ ఆదర్శమే మనకు కూడా. జీవితానికి మరియ తల్లి జీవితం అలంకారంగా ఉన్నది. ఆమె యేసుతో పాటు ఉండటంలోనే గొప్ప ఆనందం అనుభవిస్తూ ఉన్నాం.
యేసు ద్వారా మనకు సంపూర్ణ రక్షణ ఉందని నమ్ముచున్నాము. యేసు ఉన్న చోటనే మనం ఉండాలన్న సందేశాన్ని పొందుచున్నాం. మరియు తల్లిలా మన జీవిత ప్రయాణంలో చివరి వరకు యేసును మాత్రమే వెంబడిస్తూ వెళ్ళాలి. ఈ సందేశాన్ని మరియు తల్లి నిత్యము మనకి జ్ఞాపకం చేస్తుంది. దేవుని మహిమకరంగా జీవించటానికి మన జీవితాలు యేసు సందేశంతో పావనపరుచుకుందాం. అమ్మ ఓ లూర్దుమాత, నిత్యము మీ బిడ్డలకై మా కోసం ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.